Hi friends, welcome to village culture. ఈరోజు నేను మా ఫ్రెండ్స్ అయితే మామతో చేపల వేటకు వచ్చాం. చూద్దాం ఎన్ని చేపలు పడతాయో, ఎన్ని రకాల చేపలు పడతాయో చూద్దాం. మీకు చూపిస్తాను చూడండి, వచ్చేయండి.
అతను ఏమి బాగున్నా
చూడు పిల్లడు చూడు.
కూతురని మా యొక్క
Hi boys, how are you? మా వాళ్ళు ఎట్ అయిపోయినారు, వేటకి సిద్ధం వేసేస్తారు. పోతా.
మా మామెత్తోళ్ళు. నువ్వు చెప్పిన డైలాగ్ ఇదే, దాంట్లో బాగా చెప్పుంటు. ఒక పెద్ద మెమరీ స్టిక్.
ఫ్రెండ్స్, మన వాళ్ళు అయితే చేపలు పట్టేదానికి కొడాలు అయితే రెడీ చేశారు. ఆ కొడాలు ఇప్పుడు ఈ ప్లేస్లో వేస్తారు చూడండి.
పర్వాలేదు. అల్లు క్యామ్ పట్టుకో.
డార్లింగ్స్ రాపాదం. మా వాళ్ళు వేటకి సిద్ధమైపోయినారు.
ఓకే, కమాన్.
ఏంటా?
నీళ్ళు ఏడ పడుతున్నారు?
నీళ్ళు బారటలేదా?
చూడండి మా వాళ్ళు ఎడాది చేస్తున్నారు, చేపలకు సిద్ధం అయిపోయినారు. సాయంత్రం ఎప్పుడే
రండి రండి.
రావులే. పోదాం రండి గాయస్.
అదే కంబలు కంబలు తగులుతారా, లేకపోతే చీలిపోతారు మీ యొక్క చేప.
అదే అర్థం కాలేదా? మా వాళ్ళు చూడు ఏం చేస్తున్నారు. వాడికి ఏమైనా వాడు వచ్చా తీసేస్తున్నాడు. వదిలేరా
పాండ్రా, ఆడ చేపలు కష్టపడతా ఉంటే పట్టాలని ఉదయాన్నే లేపాలని మీరేంది మీరు ఎక్కడ కూర్చోన్నారు?
ఉదయం కాదు అమ్మ.
గాయస్, ఎనర్జీ లేదు గాయస్. రెండో డ్రాప్
ఏదంటే బూస్ట్ అడగాలైనా
కాదు, మిల్క్ కావాలా? ఏమైనా ఉన్నదా? ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మిల్క్ పాండి పాండి.
తప్పకుండా ఉంటుంది.
చూసుకోపోనైనా వాటర్ ప్రూఫ్ అదే. చెరువు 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 తీరు నాయనా.
ఓ సిద్ధమా, కొడుకు చూడు ఎంత కష్టపడతాడు. డైట్ నడిచిపోయినా కూడా గమనే ఉన్నాడు. అందుకే మా వాడిని కొంచెం ప్రోత్సహించు. నువ్వు నాకు ప్రోత్సహించకుండా నెగ్లెక్ట్ చేస్తున్నావు. ఉన్నా జంగల పెడుతుంది నా మట్ల వీడియోలు అది ఇదని.
చేయకుంటే ఆ చెట్టు మీద తోడు ఒకటి ఇది తీసి. అన్న కొడుకేడురా డేయ్, చిన్న పిల్లోడు చిన్న పిల్లోడురా.
ఫ్రెండ్స్, మన వాళ్ళు అయితే కొడాలు తెచ్చి వరుసగా ఒకదాని తర్వాత ఒకటి వరుసగా గ్యాప్ లేకుండా వేస్తారు. ఎందుకంటే వచ్చే చేపలు పోయే చేపలు దాంట్లోనే ఉండాలి, పడాలి.
కానీ
ఈ విధంగా కింద గ్యాప్ లేకుండా మట్టి కూడా కొట్టి వేస్తారు. కింద పోకుండా చేపలు మట్టి వేస్తారు.
వస్తానా
చూడండి, ఈ విధంగా మొత్తం పేర్చేస్తారు. ఇంకా గ్యాప్ లేకుండా మొత్తం పేర్చేసి ఇంకా రేపు వచ్చి చూద్దాం ఏమన్నా చేపలు పడ్డాయో ఇంకేమైనా పడ్డాయో చూద్దాం.
దిగినాము. ఇంకొకటి వేసేసి దానికి ఏదైనా మట్టి గిట్టి కొట్టేసేద్దాంలే. వేరే పెట్టలేదు కదా బాబు. అదే మనలే హో.
ఫ్రెండ్స్, కొడాలు అయితే పేర్చేసారు వరుసగా. ఇంకా చేపలు ఎటు వెళ్ళేదానికైతే ప్లేస్ లేదు. ఇంకా కింద కూడా మట్టి అయితే పోయేసారు. ఇంకా చూద్దాం రేపు ఏం పడతాయో చేపలు.
ఒక కొడవలో కాకుండా ఒక కొడవలోనే ఉండాలి కదా. అదే జల్లలు ఉన్నాయిలే, ఆ చోటు పడితే మంచిది. అదో పైన ఒకటి పైన పైన అది ఆ చోటు పడిన ఒకసారి కొడానికి.
అరకిలో మేలు, ఇది కూడా మేలే.
ఇంకేమవుతాయి ఈ వార్లా?
ఏం చేపలు ఉంటాము పూక పోయినాము, చేపలు తీసినాము, పట్టినాము.
ఫ్రెండ్స్, మాకైతే పడ్డ చేపలు అయితే ఇవి. మనోళ్ళు వేసిన కష్టానికి అయితే అంత బాగా అయితే రాలేదు.
ఇంకా పోయినా కుర్రు కుర్రు
మీకు ఒక రొయ్య చూపిస్తాను, ఆ రొయ్య మీకు తెలుసుంటే దాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అసలు కంటికే కనబడుతుంది ఆడ. ఆగుతలే. కనబడుతుంది.